తుని మండలం S.అన్నవరం జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో స్వచ్ఛత హి సేవ కార్యక్రమాన్ని చేపట్టారు. సెక్రటరీ మధుశేఖర్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం S.అన్నవరం గ్రామ పంచాయతీ జిల్లాపరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో స్వచ్ఛత హి సేవ కార్యక్రమాన్ని చేపట్టారు. సెక్రటరీ మధుశేఖర్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, మార్కండేయులు, వంగలపూడి కృష్ణ, సాకరాము, నాని, పోలిశెట్టి దొరబాబు, జనసేన నాయకులు వంగలపూడి నాగేంద్ర, జువ్వాదుల నాగేశ్వరరావు, వంగలపూడి వంశీ, చోడిశెట్టి భాస్కర్, సూర్య, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరూ ప్రతిజ్ఞ చేస్తారని చేతులు చాపండి సార్.
నేను పరిశుభ్రమైన, ఆరోగ్యవంతమైన సరికొత్త భారతదేశాన్ని రూపొందించే దిశగా ఈ సెప్టెంబర్ 17వ తేదీన ప్రారంభమై 2వ తేదీన 2024వ సంవత్సరం మహాత్మా గాంధీ జయంతి నాటికి ముగియనున్న స్వచ్ఛతయే సేవ అనే కార్యక్రమాన్ని ఉత్తమ స్థాయిలో ఇళ్లలో, పాఠశాలల్లో, ఆరోగ్య కేంద్రాలలో, రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో, చెరువులలో, కుంటలలో, ఇంకా ఇతర అన్ని సంచార ప్రాంతాలలో పరిసరాల పరిశుభ్రత పాటించేటట్లు చేస్తానని, మన సొంత వినియోగం కోసమే కాకుండా మరుగుదొడ్లు కట్టుకునే ఆర్థిక స్తోమత లేని ఇతరుల కోసం 2 గుంతల మరుగుదొడ్లు నిర్మించుకునేటట్లు చేయడం ద్వారా మన గ్రామాలు, పట్టణాలు బహిరంగ మలమూత్ర విసర్జన రహితంగా ఉండేటట్లు మరుగుదొడ్లు నిరంతర వాడకం, చేతుల పరిశుభ్రత, ఇంకా ఇతర స్వచ్ఛ అలవాట్లు అలవర్చుకునేటట్లు చేయడం ద్వారా ప్రజల ప్రవర్తనలో మార్పు తీసుకువస్తానని, ఘన, ద్రవ వ్యర్థ పదార్థాల నియంత్రణకు సంబంధించి వ్యర్థాల తగ్గింపు, పునరుత్పాదన, పునర్వినియోగము అనే సూత్రాన్ని అనుసరిస్తూ ఘన, ద్రవ వ్యర్థ పదార్థాల నిర్వహణ సక్రమంగా జరిగేటట్లు చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.